వందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఒక విషయం మీతో మాట్లాడదామని వచ్చేసానండి. ప్రార్థించిన కొబ్బరి నూనె మనం రాసుకుంటే నిజంగానే స్వస్థత కలుగుతుందా, వస్తుందా రాదా అనేది ఆ ఒక విషయం అయితే మాట్లాడదామని మీ ముందుకు వచ్చేసాను. తప్పకుండా మీరు వినండి. మరి ప్రార్థించిన కొబ్బరి నూనె మరి ఒక్కొక్కళ్ళు అయితే నమ్ముతారు, ఒక్కొక్కళ్ళు అయితే నమ్మరు. నేనైతే ఫస్ట్ నుంచి కూడా నేను నమ్మేదాన్ని కాదు. మరి ఏది కూడా ఎక్కడికి వెళ్ళినా నాకు ఏది కూడా జరగదని నేను ప్రార్థించిన కొబ్బరి నూనె కూడా నేను రాసుకోను. ప్రార్థనే ప్రార్థనే ప్రార్థనే, ఏ సమస్య వచ్చినా ప్రార్థన తప్ప నేను సిలువలు వేసుకుంటాం, మరి ఏమన్నా కట్టుకో సిలువు తాడు కట్టుకోవటం కానీ, మరి కొబ్బరి నూనె రాసుకోవటం కానీ, మరి చుట్టూరు కొబ్బరి నూనె వేసుకోవటం కానీ, ఇలాంటివి కూడా నేను ఎప్పుడు కూడా చేయను, చేసేదాన్ని కాదు. మరి మా మేమందరం కూడా చాలా బలహీనంగా ఉన్నప్పుడు మరి ఒక సహోదరుడు మరి మమ్మల్ని చూసి మరి చాలా ఇంట్లో ఒకరి నుంచి ఒకరు బాగుంటలేదు అనటంతో మరి సాతానా మరి శోధనతో మరి ఇలా బాధపడుతున్నామని మరి తెలుసుకుని ఒక ప్రార్థించిన కొబ్బరి నూనె మాకు ఇవ్వటం జరిగింది. వాళ్ళు ప్రార్థనకు వెళ్ళే వాళ్ళు ప్రార్థనకు వెళ్ళిన అప్పుడు వాళ్ళు తెచ్చుకున్న కొబ్బరి నూనె మాకు ఇవ్వటం జరిగింది. ఆ కొబ్బరి నూనె నేను ఒక విశ్వాసంతో నేను రాసుకుని పడుకున్నప్పుడు ఆ కలలో అండి నా చుట్టూరు సర్పాలు, పాములు నా చుట్టూరు కూడా చాలా గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఎటు వెళ్ళటానికి కూడా దారి లేదు. ఎటు చూసినా చుట్టూరు చిన్న పాములు, పెద్ద పాములు చాలా ఉన్నాయి. కానీ నా చేతిలో ఒక చిన్న కొబ్బరి నూనె డబ్బా ఉంది. నేను ఆకాశం పైకెత్తి నేను ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అని నేను ఎప్పుడైతే నేను ఆ పదం వాడాను, ఆ కొబ్బరి నూనె నేను ఎప్పుడైతే వాటి మీద పోసినా అవన్నీ వెళ్ళిపోవటం మరి జరిగింది, మాయమైపోవటం అయితే జరిగింది. అప్పుడు కానీ నేను నమ్మానండి, నిజంగా మరి ప్రార్థించిన కొబ్బరి నూనెలో మరి స్వస్థత అనేది ఉంటుంది అని నేను నమ్మకంగా మరి నమ్మటం అనేది జరిగింది. తరువాత నా జీవితంలో ఎప్పుడూ కూడా నిజ జీవితంలో కానీ మరి కలలో కానీ ఎప్పుడూ కూడా సాతాను ఎప్పుడూ నన్ను శోధిస్తూనే ఉంటుంది. పాములు ఎప్పుడూ నన్ను శోధిస్తూనే ఉంటాయి. దానికంటూ పాములుకి అంటూ ఒక బంధం ఉందండి. అదేంటో తప్పకుండా నేను రేపు వచ్చే వీడియోలో చెప్తాను. ఇది నిజంగా రియల్గా జరిగిందే మా జీవితంలో పాము విషయం. రేపు వచ్చే వీడియోలో తప్పకుండా నేను మీకు చెప్తాను. మీరందరూ కూడా మరి నా వీడియోలను చూడండి, తప్పకుండా నన్ను ఆదరిస్తారని నేను నమ్ముచున్నాను. అందరికీ వందనాలండి.